హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఉప్మా రవ్వతో కొత్తగా బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేశానండి. ఎన్ని తిన్నా బోరు కొట్టదండి అసలు. ఉప్మా అంటేనే పిల్లలకి గొంతు దిగదు కదండి, మనం కూడా తినము. ఉప్మా అంటే అబ్బా ఉప్మానా అంటూ ఉంటాము. అందుకనే నేను ఉప్మా రవ్వతో ఈ కొత్త రెసిపీని అయితే తయారు చేశాను. ఇవైతే ఎన్ని తిన్నా బోరు కొట్టదండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. దీంట్లో పల్లీ చట్నీతో, టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. సాస్లో కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఎలా తయారు చేశాను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ముందుగా నేను 2 పచ్చి బంగాళదుంపల్ని తీసుకున్నానండి. తీసుకొని ఇలా సన్నగా తురుముకుందామండి. మరీ లావుగా కాకుండా మీడియం సైజులో ఇలా సన్నగా తురుముకోండి. మీరు ఎక్కువ బంగాళాదుంపలనైనా వేసి చేసుకోవచ్చండి. నేనైతే 2 బంగాళాదుంపల్ని వేసి చేస్తున్నాను. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా కూడా, ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా మనం వెంటనే చేసి వాళ్ళకి పెట్టేసేయచ్చండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా మనము ఇలా 2 బంగాళాదుంపలతో బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పెట్టేసేయచ్చు. నేనైతే తురుముకున్న తర్వాత బంగాళాదుంపల్ని నల్లదనం పోయేంత వరకు 2-3 సార్లు నీళ్ళల్లో కడిగానండి. చూడండి, ఈ విధంగా కడుక్కుంటే నల్లదనం అంతా పోతుంది. నేనైతే 2-3 సార్లు కడుక్కున్నాను. చూడండి, హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. నేను ఇప్పుడు బంగాళాదుంప తురుముని ఇలా వాటర్ అంతా పిండుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకున్నానండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. తర్వాత మనము ఒక కప్పుతో ఉప్మా రవ్వ తీసుకుందామండి, సూజీ అండి. తర్వాత అదే కప్పుతో పెరుగు కూడా వేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. తర్వాత కొద్దిగా కారం వేసుకుందాము. మీరు మిరపకాయల పొడైనా వేసేసుకోవచ్చండి. నేనైతే కారం వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. అలాగే చిన్న కప్పుతో టమాటా ముక్కల్ని, కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. తర్వాత కొద్ది కొత్తిమీర అండి వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకుందామండి. చూడండి, మరీ జారుడుగా కాకుండా మీడియం సైజులో ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. మనము టమాటాలు ఉల్లిపాయ ముక్కలు వేసాం కదండి, వాటిల్లో నీరు ఉంటుంది కదండి, అందుకని మనం చూసి వేసుకుందాము నీళ్ళు. ఇంకా నీళ్ళు అస్సలు వేయకండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకుందామండి. చూడండి, 15 నిమిషాల తర్వాత నీరు ఎలా వచ్చిందో అప్పుడు కొద్దిగా తినే సోడా వేసుకొని కలుపుకుందామండి. మొత్తం కలిసేటట్టుగా ఇలా ఉంటే సరిపోతుందండి. మనకి చక్కగా ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయండి వేసుకుంటే. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. వేసుకొని మొత్తం ప్యాన్ మొత్తం ఇలా అప్లై చేద్దామండి. ఆయిల్ చూడండి, ఈ విధంగా అప్లై చేసుకోండి. తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకుందామండి, కొద్దిగా నువ్వులు, అలాగే కరేపాకు కూడా వేసుకుందాము. తర్వాత మనము కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని మనకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. మనము ఇలాగే కలుపుకున్న పిండిని ఇడ్లీలాగైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. సన్నని మంట మీద 5 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకుందాము. చూడండి, కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందామండి. పైన ఇలా ఆయిల్ అప్లై చేయండి. చేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాము. తర్వాత అట్ల కాడతో ఇలా తిప్పేసుకుందామండి. చూడండి, ఎలా అతుక్కోకుండా చక్కగా వచ్చేసిందో. అటుపక్క కూడా ఇలాగే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. మూతనైతే పెట్టేసుకుందాము. చూడండి, ఒక నిమిషం తర్వాత అటుపక్క కూడా చక్కగా కాలిపోయింది. చూడండి, ఫ్రై అయిపోయింది. అలాగే ఇంకోటి కూడా మనము వేసేసుకుందాము. ముందుగానే మనం ఎలా వేసుకుందామో అలాగే వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం ఆయిల్ అప్లై చేద్దామండి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా తెల్ల నువ్వులండి, తర్వాత కరేపాకు వేసుకొని ఈ కలిపిన మిశ్రమాన్ని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకోండి. ఎన్ని తిన్నా బోరు కొట్టదండి అసలు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఆయిల్ ఎక్కువగా తినని వాళ్ళైతే ఇడ్లీలా కూడా వేసుకోవచ్చండి. ఈ మిశ్రమంతో మనము అలాగే వేసుకొని ఇడ్లీలాగా తినేసేయచ్చు. చూడండి, కొద్దిగా ఆయిల్ అప్లై చేద్దాము.
రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. మూతనైతే పెట్టేద్దాము. ఒక నిమిషం తర్వాత తీసేద్దామండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.